హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. It's me Pragathi Shankar. ఈరోజు రెసిపీ వచ్చేసి onion spring rolls. ఈ ఎండాకాలంలో సాయంత్రం పూట వచ్చే క్రేవింగ్స్ ఇంకే కాలంలో రావనుకుంటా. సాయంత్రం అయితే చాలు ఏదో ఒకటి తినాలనిపిస్తానే ఉంటుంది. అందుకే ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉండేలాగా ఈ ఆనియన్ స్ప్రింగ్ రోల్స్ని చేసి ఇంత మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోకపోతే ఎట్లా, అందుకే ఈ వీడియో.
మరి
ఇంకా లేట్ చేయకుండా ఈ ఆనియన్ స్ప్రింగ్ రోల్స్ని ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ దాకా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అట్లనే వన్ కప్ దాకా అటుకులు, అట్లనే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, దాంతోపాటు వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం చిటికెడంత సాల్ట్, అట్లనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. అటుకులు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దాని బదులు క్యారెట్ని కూడా వాడుకోవచ్చు. మీ దగ్గర నిమ్మకాయ కనుక ఉంటే దాన్ని హాఫ్ చెక్క నిమ్మరసాన్ని ఇందులో పిండేసేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టి ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల దాకా మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మైదా పిండిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలిపేసి కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలి.
సి
ఇక్కడ మీకు మైదా పిండి అవైలబుల్గా లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ ఏ రెసిపీ ఏ పిండితో చేస్తే బాగుంటుందో దాంతో చేస్తేనే దానికి టేస్ట్ ఉంటుంది.
ది
వాటర్ ఒకేసారి పోయకుండా కొన్ని కొన్నిగా పోసుకుంటూ పిండిని పిండి ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా చేయితో కలిపిన దానికంటే ఇప్పుడు ఈ పిండిని మనం ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మిక్సీలో వేసి కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా కలుపుకోవచ్చు. అలాగైతే ఫాస్ట్గా అవుతుంది. నేను ఇక్కడ చేయితో మాత్రమే కలుపుతున్నాను పిండిని. మీరు కావాలంటే మిక్సీలో వేసి పిండి ముద్ద లేకుండా పిండిని మెత్తగా ఇలా రుబ్బు.
మీరు
పిండి అనేది మరీ మందంగా కలుపుకోకుండా గంటని ముంచి తీస్తే గంటకి ఇలా పల్చగా అతుక్కోవాలి.
రుబ్బుకోండి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం దోశలు ఎలా అయితే వేస్తామో అలాగే ఒక గంటెడంత పిండిని తీసుకొని ఇలా దోశలాగా వేసేయండి. అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నామని మీకు డౌట్ రావచ్చు. మనం ఇక్కడ ఇక్కడ షీట్ల కోసం చేస్తున్నాం. సమోసా షీట్లు మనం తాల్చి కాలుస్తాం, కానీ ఇక్కడ ఇలా చేస్తే షీట్ అనేది చాలా పల్చగా మనం కాల్చిన తర్వాత కూడా క్రిస్పీగా ఉంటుంది లేయర్. ఇక్కడ కొన్ని టిప్స్ పాటిస్తే షీట్ అనేది పెంక కత్తుకోకుండా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫస్ట్ది ఏంటంటే పెంక నాన్ స్టిక్ అయి ఉండాలి. సెకండ్ వచ్చేసి కొంచెం ఆయిల్ లైట్గా అద్దాలి పెంకకి. థర్డ్ వచ్చేసి హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసి దోశలాగా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఓన్లీ టూ మినిట్స్ వరకే ఉంచాలి. చూడండి, ఇక్కడ మనం సమోసాలకి చేసుకున్న షీట్ల కంటే ఇలా దోశలాగా వేసుకున్న షీట్లు ఎంత పల్చగా ఉన్నాయో. చెప్పిన కొన్ని టిప్స్ పాటించి చేయండి, ఖచ్చితంగా షీట్లు పెంక కత్తుకోకుండా వెంటనే వచ్చేస్తే అట్లనే పల్చగా కూడా ఉంటాయి. షీట్లు ఒకదాని మీద ఒకటి వేసేటప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒకదాని మీద ఒకటి వేయండి, లేకపోతే అతుక్కోపోతాయి ఒకటొకటి. ఇలా షీట్లన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షీట్లు మనం ముందుగా చేసి పెట్టుకున్న స్టఫ్ అంతా ఒక దగ్గర పెట్టుకొని ఇప్పుడు మనం స్టఫ్ లోపల పెట్టేసి రోల్ చేయాలి.
ఆనియన్
దానికంటే ముందు ఒక చిన్న బౌల్లోకి ఒక రెండు స్పూన్ల దాకా మైదా పిండిని వేసి కొన్ని వాటర్ వేసుకొని చూడండి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన స్టఫ్ని ఒక షీట్ పైన వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక లేయర్ క్లోజ్ చేసి ఆ తర్వాత సైడ్ లేయర్స్ ఇలా మధ్యలో కనేసి షీట్ చివరికి మనం రెడీగా పెట్టుకున్న మైదాపిండి పేస్ట్ని అప్లై చేయాలి. మైదాపిండి పేస్ట్ అనేది ఇలా చిక్కగానే ఉండాలి, లూజ్గా అస్సలు కలుపుకోవద్దు. లూజ్గా కలుపుకుంటే షీట్ అనేది అతుక్కోకుండా మనం కాల్చేటప్పుడు స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా మైదాపిండి పేస్ట్ అప్లై చేసిన తర్వాత ఇలా మంచిగా రోల్ చేసేయండి, వెంటనే అతుక్కుపోతుంది.
నాకైతే
నాకైతే ఈ ప్రాసెస్ చాలా ఇష్టం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చేస్తూ ఉంటే చేయాలనిపిస్తుంది. ఇలాగే అన్నిటిని కూడా నెమ్మదిగా రోల్ చేసుకుంటూ మంచిగా స్టఫ్ అనేది బయటికి రాకుండా ఎక్కడైనా కొంచెం చినిగినట్టు అనిపించిన షీట్ కొద్దిగా ఈ మైదాపిండి పేస్ట్ ఉంది కదా దాన్ని లైట్గా అప్లై చేస్తే మనం కాల్చేటప్పుడు స్టఫ్ అనేది బయటికి రాదు. రోల్ చేసేటప్పుడు ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ఇలా రోల్ చేసేయండి. ప్రెస్ చేస్తే షీట్ చినిగిపోతుంది. ఇలాగే అన్నిటిని కూడా రోల్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆనియన్ స్ప్రింగ్ రోల్స్ని ఫ్రై చేసుకోవడానికి ఇలాంటి ఒక ప్యాన్ని తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రోల్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ స్ప్రింగ్ రోల్స్ని వేసేయాలి. ఈ స్ప్రింగ్ రోల్స్ని వేసిన తర్వాత వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నామంటే onion spring rolls అనేవి రెడీ అయిపోయినట్టే. ఈ onion spring rolls చల్లారిన దానికంటే వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. ఇంకా ఈ వీడియో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, రెసిపీ నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటాయి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to my channel.